Welcome back to Manamtv. నేను మీ పవన్ పేస్వాడ. తండ్రి ప్రేమకు ఈ ప్రపంచంలో ఏది సాటి రాదని అంటుంటారు. అందుకు నిదర్శనమే ఈ ఫోటో. స్విగ్గీ డెలివరీగా పనిచేస్తున్న ఒక వ్యక్తి తన కూతురితో పాటు ఫుడ్ డెలివరీ చేయడానికి వచ్చి ఒక కస్టమర్కు తన బాధను చెప్పుకున్న స్టోరీ ఇది. సార్, నా పేరు పంకజ్. నేను గుర్గావ్లో స్విగ్గీ డెలివరీ ఏజెంట్గా పనిచేస్తున్నాను. నేను ప్రతిరోజు నాతో పాటుగా నా రెండేళ్ల చిన్నారిని కూడా తీసుకెళ్తాను. ఇలా డెలివరీ చేయడానికి వెళ్ళినప్పుడు చాలామంది నన్ను తిట్టేవారు కూడా. చిన్నపిల్లను ఎందుకు ఇలా తిప్పుతున్నావు, అంత కష్టంగా ఉంటే ఇంట్లోనే ఉండు అని నానా మాటలు కూడా అనేవారు. అయితే వారి మాటలను విని సైలెంట్గా వెళ్ళిపోయేవాడిని. ఎందుకంటే నా భార్య ప్రసవ సమయంలో చనిపోయింది. నా కూతురి బాగోగులు చూసుకోవడానికి ఇంట్లో ఎవ్వరూ లేరు. నా పెద్ద కొడుకు స్కూల్కు వెళ్తూ ఉంటాడు. అందుకే ఫుడ్ డెలివరీ సమయంలో నా కూతురిని నాతో పాటుగా తీసుకెళ్తున్నానంటూ ఆ పంకజ్ చెప్పుకొచ్చాడు. అతని విచార కథను విన్న కస్టమర్ పంకజ్కు డబ్బులు ఇచ్చేందుకు ప్రయత్నించాడు. కానీ అతను ఆ డబ్బును తీసుకోవడానికి నిరాకరిస్తూ తనకు డబ్బు అవసరం లేదని, తన కూతురుని తానే చూసుకోగలనని చెప్పిన ఒక్క మాట కస్టమర్ కళ్ళల్లో నీళ్లు తెప్పించాయి. వెంటనే పంకజ్ను అక్కడి నుంచి పంపించేసి తండ్రి ప్రేమ అంటే ఇదేనేమో అంటూ పంకజ్ స్టోరీని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు ఆ కస్టమర్. అంతే, ఒక్కసారిగా పంకజ్ స్టోరీ వైరల్గా మారిపోయింది. భార్య బతికి ఉండగానే మరో సంబంధం పెట్టుకుంటున్న ఈ రోజుల్లో పంకజ్ తన భార్య చనిపోయినా వేరే పెళ్లి చేసుకోకుండా తన కూతురి ఆలనా పాలనా చూసుకుంటూ ఇలా స్విగ్గీ డెలివరీ చేయటం అందరి మనసులను కలిచివేసింది.